చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కావలి రెడ్ క్రాస్ భవనంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి వైద్యశాల సౌజన్యంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కావలి రెడ్ క్రాస్ భవనంలో భారీగా నిర్వహించడం జరిగింది. మేనేజింగ్ ట్రస్టీ గౌరీశంకర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి కావలిపట్నంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు హాజరయ్యి కంటి సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. అనంతరం trust P R O Krishna, red cross ప్రతినిధులు హరినారాయణ రెడ్డి మాట్లాడుతూ చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎక్కడ మేడం? తిరుపతి అరవింద్
మన సీనయ్య అతని పేరు. ఆ సార్ తీసుకో.
కావలి పట్టణంలోని రెడ్ క్రాస్ భవనంలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో, తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం మదురై వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కంటి వైద్య శిబిరంలో నూట యాభై మంది కావలి మండలంలోని అనేక గ్రామాల నుంచి వచ్చి పాల్గొనడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది రోగులు ఈ వైద్య శిబిరంలో వారి యొక్క వచ్చి వారు సేవలు పొందే అవకాశం ఉంటుంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో వచ్చిన వారందరికీ కూడా నిపుణులైనటువంటి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం తిరుపతి డాక్టర్ల పర్యవేక్షణలో అవసరమైన వారికి అందరికీ కూడా పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా కంటి పొర ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది, క్యాట్రాక్ట్ ఆపరేషన్లు. అలాగే అందరికీ కూడా కంటి అద్దాలు అవసరమైన వారికి అందజేయడం జరుగుతుంది. కంటి మందులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ చాగణం గౌరీశంకర్ గారి సొంత నిధులతో జరుగుతాయి. ప్రతి నెల నెల్లూరు, తిరుపతి జిల్లాలోని అన్ని మండల కేంద్రాలలో కూడా చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో అరవింద నేత్రాలయం వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కావలిలో మనము ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ప్రతి నెల మనం కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ రోజు కావలితో పాటు జలదంకిలో కూడా ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతూ ఉంది. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాలే కాకుండా పెళ్లకూరులో శ్రీ చాగణం గౌరీశంకర్ గారు సంస్థను ఏర్పాటు చేసి చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి తద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు కానీ చూసినట్లయితే తిరుపతి, నెల్లూరు జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ బెంచ్లు వేసి ప్రయాణికుల సౌకర్యార్థం ప్రభుత్వ కార్యాలయాలు, విద్యాలయాలు, హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మన చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ తరఫున కూర్చోవడానికి సిమెంట్ బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని అనేక మండలాలు, అనేక గ్రామాలలో ఎనభై వేల మొక్కలు పంచిన పర్యావరణ ప్రేమికుడు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు. అలాగే పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును పెట్టి అక్కడ కళ్యాణ మండపం ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచిత కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు యాభై వేల మంది పేషెంట్లకు కంటి వైద్య పరీక్షలు చేయించి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో దాదాపు ఐదు వేల ఐదు వందల మందికి ఇప్పటి వరకు కంటిపొర ఆపరేషన్లు చేయించారు. పదిహేను వేల మందికి ఇప్పటి వరకు కళ్ళద్దాలు అందించడం జరిగింది. నలభై ఐదు వేల మందికి ఇప్పటి వరకు మనం దాదాపు కంటి మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాగణం గౌరీశంకర్ గారు సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మనము పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా మనము కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ బ్యూటీషియన్ శిక్షణ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ శిక్షణ మహిళా సాధికారత లక్ష్యంగా కొనసాగుతూ ఉంది. ఈ శిక్షణా కేంద్రాలు మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో నెల్లూరు నగరంలో ఉంది. అలాగే తిరుపతి జిల్లాలోని వెంకటగిరి, కాళహస్తి, నాయుడుపేట, పెళ్లకూరు, బుచ్చినాయుడు కండ్రిగలో మనం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కేంద్రాలలో ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ బ్యూటీషియన్ శిక్షణ ఇస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపు పదివేల మంది మహిళలు మన దగ్గర శిక్షణ పూర్తి చేయడం జరిగింది. వారి సొంత కాళ్ల మీద వారు నిలబడే విధంగా మహిళా సాధికారత, మహిళా నైపుణ్య శిక్షణలో భాగంగా ఈ కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని కావలి పట్టణంలోని ప్రజలందరూ కూడా, కంటి సమస్యలతో బాధపడేవారందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే జలదంకి మండలంలో ఉండేవారు కూడా ఆ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు మన కావలి రెడ్ క్రాస్లో చాగణం ట్రస్ట్ వారి ద్వారా ఉచిత కంటి ఆపరేషన్లకు సంబంధించి అరవింద్ హాస్పిటల్ తిరుపతి వారి సహకారంతో మన ట్రస్టు ప్రతి రెండు నెలలకు ఒకసారి కావల్లో మన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నందు ఈ క్యాంప్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వీళ్ళ సర్వీసులు చాలా గొప్పగా ఉన్నాయి. పేషెంటు వచ్చి ఇక్కడ చూపించుకునేటప్పటి నుంచి వాళ్ళు ఆపరేషన్ చేయించుకొని మరీ తిరిగి మరీ తిరిగి ఇంటికి వచ్చేంత వరకు వాళ్ళకు ప్రయాణానికైతేనేమి, భోజనాలు అయితేనేమి, వసతి అయితేనేమి, ఆపరేషన్కి అయ్యే ఖర్చు అయితేనే ప్రతి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా ఆప్యాయతతోటి అభిమానంతో తీసుకుపోయి చూపించుకొని వస్తూ ఉన్నారు వీళ్ళు ట్రస్ట్ వారు. ఈ ట్రస్టు పిఆర్ఓ అయినటువంటి కృష్ణ గారు కావల్లో చాలా చక్కటి సర్వీసెస్ ఇస్తూ ఉన్నారు.
ఈ రకమైన సర్వీసులు అందించడం అనేది నిజంగా చాలా పేద ప్రజలకి చాలా మంచి సేవ ఇది. ఇటువంటి సేవని అందిస్తున్నటువంటి చాగణం ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి రెండు నెలలకు ఒకసారి కావలి రెడ్ క్రాస్లో కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది ఈ క్యాంపు. ఈ క్యాంపుకి ఉచితంగా అద్దాలు, కంటి అద్దాలు, మందులు కూడా వాళ్లే ఇస్తారు. దీంట్లో భాగంగా జలదంకిలో కూడా రెండు నెలల క్రితం జరిగారు. ఇంకా అక్కడ ప్రజల కోరిక మేరకు ఈరోజు జలదంకిలో కూడా ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి మధ్యాహ్నానికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఎవరికైతే ఆపరేషన్లు అవసరం అవుతారో వాళ్ళందరినీ కూడా కృష్ణ గారు దగ్గరుండి తిరుపతికి తీసుకెళ్లి వాళ్ళకి ఆపరేషన్లు చేయించి వాళ్ళకి అవసరమైన మందులు ఇప్పించి తిరిగి కావల్లో మళ్ళీ రెడ్ క్రాస్ దగ్గర తీసుకొచ్చి వదిలిపెడతా ఉన్నారు. ఇటువంటి సేవలు అందించడం నిజంగా చాలా గొప్ప విషయము. వారికి చాగణం ట్రస్ట్ వారికి చాగణం ట్రస్ట్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అయినటువంటి చాగణం గౌరీ శంకర్ గారు వారు ఈ మొత్తం ఏర్పాట్లు కూడా చూస్తూ ఒక విద్యా వైద్యంలో వాళ్ళు చేసే సేవలు చాలా గొప్పగా ఉన్నాయి. ఆ ట్రస్ట్ యజమానికైనటువంటి గౌరవ శంకర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారిని ఇటువంటి వారిని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే తెలియజేస్తూ ముగిస్తున్నాను.